గజాననం భూతగణాదిసేవితం కపిత్థజంబూఫలసారభక్షితం ఉమాసుతం శోకవినాశకారణం నమామి విఘ్నేశ్వరపాదపంకజం. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. అపార కరుణాసింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీచంద్రశేఖరగురుం ప్రణమామి ముదాన్వహం. దేవే దేహే చ దేశే చ భక్త్యారోగ్యసుఖప్రదం బుధపామరసంసేవ్యం తం శ్రీజయేంద్రం నమామ్యహం. నమామః శంకరాన్వాఖ్య విజయేంద్ర సరస్వతీం శ్రీగురుం శిష్టమార్గానునేతారం సన్మతిప్రదం. శ్రీ సత్యచంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామినే నమః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. జయ నారాయణి నమోస్తుతే. ఆత్మీయ మిత్రులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. ఆత్మబంధువులారా, మనం భారతదేశంలో ప్రజాస్వామ్యంలో మనం జీవిస్తున్నాం. ప్రజాస్వామ్యాన్ని అనేక మందికి వాక్ స్వాతంత్రమని, మిగతా అనేక విషయమైనటువంటి స్వతంత్రాలను మనం ఈ యొక్క రాజ్యాంగం ద్వారా పొందుతున్నాం. ప్రతి ఒక్కరికి వారి వారి భావ స్వాతంత్రాన్ని వ్యక్తపరిచేటువంటి సౌలభ్యం ఉంది. అయితే ఆ భావ స్వాతంత్రం అనేటువంటిది సమాజంలో ప్రతి ఒక్కరిని కూడా ఇబ్బంది కలిగించినటువంటిదే నిజమైన భావ స్వాతంత్రం. మనందరి అదృష్టం అన్నట్టుగా నేడు అందరికీ సోషల్ మీడియా సౌలభ్యం ఉంది, మనకు లభ్యమై ఉందన్నమాట. దాన్ని మనం సదుపయోగం చేసుకోవడం ద్వారా ప్రగతిని వేగంగా పొందవచ్చు. సనాతన ధర్మం కూడా మనం వదలకుండా ఎన్నో వేల సంవత్సరాలుగా, కోట్ల సంవత్సరాలుగా పాటిస్తూ వస్తూ ఉన్నాం. సనాతన ధర్మంలో ఏదే కాని సందేహాలు మనకు కలిగినప్పుడు మన గురు సాంప్రదాయాన్ని అనుసరించి మన యొక్క గురువులను మనం సంప్రదిస్తాం. ఆ విధంగా వారి ద్వారా మనకు తగినటువంటి సమాధానం లభ్యమవుతుంది. అక్కడికి మనకు పరిపూర్ణంగా ఆ యొక్క సమాధానం లభ్యం కాకపోతే ఆ యొక్క ధర్మానికి సంబంధించినటువంటి అనేక మంది పెద్దలు ఉన్నారు, వారితో కూడా మనం చర్చించి మనం అనేకమైన సందేహాలు దూరం చేసుకోవచ్చు. అందుకే భారతదేశంలో మన పురాణాల్లో ప్రశ్న సమాధానం ఎప్పుడు కూడా ముక్త కంఠంగా తెరచబడి ఉంది. దానికి ప్రత్యక్ష ఉదాహరణ శ్రీమద్ భగవద్గీత. అర్జునుడు అడిగిన అనేక ప్రశ్నలకు సాక్షాత్ శ్రీమన్నారాయణుడే, భగవంతుడే చాలా చక్కటి సమాధానాలు ఇచ్చాడు. అందులో ఆయన తస్మా శాస్త్రం ప్రమాణంతే కార్య అకార్య వ్యవస్థితం అన్నారు. ఏ కార్యం చేయాలన్నా కూడా శాస్త్రాన్ని అనుసరించే మనం పాటించాలి. అది సనాతన ధర్మాన్ని పాటించేటువంటి వారికి మరియు సనాతన ధర్మాన్ని ప్రోత్సహించేటువంటి వారందరికీ కూడా ఇది అన్వయించబడుతుంది. ఇప్పుడు శ్రీ గౌరవనీయులు ఒక ధర్మాన్ని పాటించుతూ ఇతరులకు పాటింపచేస్తున్నటువంటి శ్రీ చిన్నజీయర్ స్వామీజీ గారు తాము కలిగినటువంటి ఒక అనుమానము ఏదైతే ఉందో దాన్ని వ్యక్తపరిచారు.
నా వరకు అనిపిస్తే అది ఆయన కిందకి సందేహమై ఉండవచ్చు. ఒక విషయం రెండు విధాలుగా ఉంటుంది. ఒకటి సందేహము, లేదా దానిపైన తన కలిగినటువంటి దృఢమైన విశ్వాసం, దాన్ని ప్రతిపాదించడం. సందేహం కలిగినప్పుడు మనం నేను వెనకల రీతిగా చెప్పినట్టుగా వారి వారి ధర్మానికి సంబంధించిన వారిను లేదా ఏ విషయం పైన సందేహం కలుగుతుందో దాంట్లో నిపుణులను మనం ప్రశ్నిస్తే వారు తప్పకుండా సులభంగా పరిష్కరిస్తారు. లేదా నాకు కలిగిన సిద్ధాంతం ఏదైతే ఉందో ఆ సిద్ధాంతమే సత్యము అన్నప్పుడు దాన్ని ప్రతిపాదించడాని కోసం వేదికలు ఉన్నాయి. అనేకమైనటువంటి దాంట్లో నిష్ణాతులైన వారిని అందరినీ సమావేశపరిచి తాను కనుక్కున్నటువంటి నూతనమైన లేదా అపరిష్కృతమైనటువంటి ఏదైనా సిద్ధాంతాలను వారు ఆ వేదికలో పరిష్కరించి వారందరి యొక్క మన్ననను పొంది తర్వాత దాన్ని ఒక పుస్తక రూపకంగాను ప్రజానీకానికి విడుదల చేయడం అనేటువంటిది సబబు. అదే నిజమైనటువంటి ప్రాతిపదిక అని నా యొక్క వ్యక్తిగత అభిప్రాయం. శ్రీ చిన్నజీయర్ గారు ప్రముఖమైనటువంటి మహాన్ తత్వవేత్త, సనాతన ధర్మ ప్రతిష్టాపకులు, కోట్లాది మంది ప్రజల ద్వారా ఎన్నో వేల సంవత్సరాలుగా ఆరాధించబడుతున్నటువంటి నిత్య ప్రాతస్మరణీయుడు శ్రీ ఆదిగురు శంకర భగవత్పాదాచార్యుల వారి యొక్క చరిత్ర మరియు వారు చేసినటువంటి అనేకమైన కార్యక్రమాల గురించి తనకు కలిగిన సందేహమా లేదా ఆయన గురించి వీరు చేసినటువంటి ఏదైనా వారి చరిత్రపైన వీరు చేసిన సంశోధన దాన్ని వారు ప్రతిపాదించాలనుకుంటున్నారా? ఇది ఏది తెలియనటువంటి సందిగ్ధంలో ఈరోజు లక్షలాది మంది ఆదిగురు శంకర భగవత్పాదాచార్యుల వారి అనుయాయులు ఆశ్చర్యానికి గురి అవుతున్నాయి. ఎందుకంటే ఏదైనా సామాన్యమైన వ్యక్తి ఏదైనా మాట్లాడితే ఏదో తెలిసి ఉండకపోవచ్చు అనుకోవచ్చు. ఎన్నో సంవత్సరాలుగా సమాజంలో లోతుగా పయనించి అనేకమైన సందర్భాల్లో సంస్థల ద్వారా అనేక విమర్శలకు గురి అయి, అందుకని తానే ఒక ప్రత్యేకంగా హైదరాబాద్ నగరంలో తన ధర్మం కోసం, తన ఆచార్యుల యొక్క గౌరవాన్ని నిలబెట్టడం కోసం ఎంతో కృషి చేసి వారి కోసం ఆచార్యులు శ్రీ రామానుజాచార్యుల కోసం విగ్రహ ప్రతిష్టాపన చేసి మార్గదర్శనం చేస్తున్నటువంటి ఒక వ్యక్తి, ఒక యతీశ్వరుడు ఇంకో మహాన్ పురుషుని గురించి మాట్లాడే ముందు వారి దగ్గర ఏదైనా ఆధారాలు ఉన్నాయా, లేదా వారి యొక్క ఆధ్యాత్మిక ప్రగతిలో ధ్యానంలో కానీ వారు ఏదైనా కనుక్కున్నారా అనేటువంటి ఆలోచనలు సామాన్య ప్రజలకు రావడం సహజం. ఆత్మీయులారా, వారు శ్రీ శంకరాచార్యులు వారి గురించి ప్రస్తావించి పీఠాలు గురించి ప్రస్తావించినప్పుడు శ్రీ చిన్నజీయర్ స్వామి వారి జ్ఞాపకం ఉందో లేదో కానీ, నేను కాంచి కామకోటి పీఠంలో ఉన్న సందర్భంలో అప్పుడు చెన్నైలో శ్రీ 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 జయేంద్ర సరస్వతి మహాస్వాములు వారి పీఠారోహణ కార్యక్రమం జరిగినప్పుడు శ్రీయుత చిన్నజీయర్ స్వామి గారు అందులో పాల్గొన్నారు. వచ్చి వారికి నమస్కరించి వెళ్ళారు. మరి ఆ రోజు వీరికి సందేహాలు కలగలేదా? మరి శ్రీ జయేంద్ర స్వాముల వారిని అడిగి ఉంటే చెప్పేవారు కదా. సరే, వదిలేద్దాం. మరి శ్రీ చిన్నజీయర్ స్వామి గారి జన్మదినం జరిగినప్పుడు శ్రీ శంకర విజయేంద్ర స్వాముల వారు హైదరాబాద్లో వాస్తవ్యం ఉన్నారు. మరి వారి జన్మదినాన్ని యొక్క ఆహ్వానాన్ని అందుకొని శ్రీ కాంచి కామకోటి పీఠాధిపతులు శ్రీ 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 శంకర విజయేంద్ర స్వాముల వారు తన పరివారం అందరితోనూ కలిసి వారిని స్వాభావికంగా సహజంగా కలవడానికి వెళ్ళినటువంటిది సాంప్రదాయం. వెళ్ళాము. అందులో నేను ఒకటిని. అప్పుడు స్వాముల వారు శ్రీ శంకర విజయేంద్ర స్వాముల వారు నన్ను వారికి పరిచయం చేస్తూ, వీరు హోస్పేట నాగభూషణ్ శర్మ గారు అనగానే శ్రీ చిన్నజీయర్ స్వామి గారు నన్ను చూసి అక్కడ ఉన్నటువంటి సాంప్రదాయ ప్రకారంగా నాకు వస్త్రాలు ఇచ్చారు. నేను వారికి నమస్కారం చేశాను. మరి ఇంత ముఖాముఖిగా కలిసి ఒకరినొకరు కలిశారు శ్రీ శంకర విజయేంద్ర స్వామి గారు, శ్రీ చిన్నజీయర్ స్వామి గారు. మరి ఏ యొక్క ఆలోచనను పెట్టుకుని ఈరోజు వీరికి ఇన్ని సంశయాలు కలుగుతున్నాయి? పరంపరలో ఉన్నటువంటి ఇద్దరు యోగులను కలిశారు, మహాపురుషులను కలిశారు. తదనంతరం మరి ఆ రోజు ముఖాముఖిగా అడిగిండవచ్చు కదా, మీ పీఠం ఏది, మీకు ఎలా వచ్చింది, ఆరుగురు శంకరాచార్యులు ఎవరు, మీ 5 పీఠాలు స్థాపించారా, మీరు 5వ పీఠం కదా, మూలామ్నాయ పీఠం ఎలా ఉంది అని అడిగి ఉంటే కూడా తప్పకుండా వారు చెప్పేవారు. ఎందుకంటే సమానమైనటువంటి ఆత్మీయంగా ఉన్నటువంటి ధర్మ ప్రవర్తకులు కలిసినప్పుడు అడగవలసినటువంటి విషయం అవే కదా. తదనంతరం మరి శ్రీ చిన్నజీయర్ స్వామి వారికి ఎరుక ఉందని అనుకుంటాను. శ్రీ కాంచి కామకోటి పీఠం శ్రీ వైష్ణవ ధర్మం ప్రచారం కోసం, పూజా కైంకర్యాలు చక్కగా నెరవేరడం కోసం వైఖానస పాఠశాల అనేటువంటిది, భాగవతము రామాయణము అనేటువంటి ప్రచారం రావాలి, వైష్ణవమైనా కానీ భక్తి మార్గం ఉండాలనే ఉద్దేశంతో కాంచి కామకోటి పీఠం అనేక పాఠశాలల్లో నిర్వర్తిస్తున్నదనే విషయాన్ని గౌరవనీయులైనటువంటి శ్రీ చిన్నజీయర్ స్వామి వారి దీన్ని హర్షిస్తారని అనుకుంటాను. తదనంతరం ఇంకొక విషయం, శ్రీ కాంచి కామకోటి పీఠం నిత్య ప్రాతస్మరణీయుడు అపర ఆది గురు శంకరాచార్యులైనటువంటి శ్రీ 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 చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారు వైష్ణవమని శైవమని ఏ భావనలు లేకుండా భద్రాచలంలో దేవాలయ గోపుర నిర్మాణం కోసం తమ వంతు కృషి చేయడం, అందులో భద్రాచలంలో శ్రీరాములు వారి కళ్యాణోత్సవం కోసం శ్రీ గణపతి స్థపతి ద్వారా విశేషమైనటువంటి ఒక వేదికను, మంటపాన్ని నిర్మాణం చేసి ఉండడం అనేది ప్రత్యక్ష నిదర్శనం కదా. మరి ఆదిగురు శంకర భగవత్పాదాచార్యుల వారు కూడా గోవింద భగవత్పాదాచార్యుల వారి పేరైనా కానివ్వండి, లేక భజగోవిందమైనా అనుకోండి, లేదా వారు కాలడి నుండి బయలుదేరినప్పుడు అక్కడ కృష్ణ భగవాను యొక్క విగ్రహాన్ని ఆయన ఆదిగురు శంకరులు ప్రతిష్టాపన చేశారు. ఈ విషయాలన్నీ వారికి ఎరుక ఉందా లేదా? ఇటువంటి ప్రతి విషయాలను కూడా అవలోకనం చేయవలసినటువంటిది. ఇతర ధార్మికమైన విషయాల్లో మనం తలదూర్చే ముందు ఆ విషయాలపైన సంపూర్ణమైన అవగాహన అనేటువంటిది కల్పించుకోవడం ప్రతి ఒక్కరు విద్యుక్త ధర్మం అది. ఎందుకుగా నేను ఇలా స్పందించాల్సి వచ్చింది వ్యక్తిగతంగా అంటే, నేడు మనం దేశం ఎంతో ఉన్నతమైన స్థితికి వెళ్తుంది. ప్రపంచానికి మార్గదర్శనం చేయవలసినటువంటి అడుగుల్లో మనం అడుగులు వేస్తున్నాం. అందుకు భద్రత ముఖ్యమేమిటి? సామాజిక భద్రత, వైషమ్యాలు లేనటువంటి సామాజిక జీవనం ప్రతి ఒక్కరు ఇష్టపడతారు. వారు తాము చెప్పినదే వేదము, తాము చెప్పిన దాన్నే కోట్లాది ప్రజలు విశ్వసిస్తారనడం హాస్యాస్పదమే. రెండవది, వారు చెప్పిన దాన్ని మేము ఎందుకు వింటున్నాం, విన్నాము, ఏ ధర్మం వారు చెప్పినా వినేటువంటి సంస్కారం మనలో ఎందుకుందంటే, వినదగునెవ్వరు చెప్పినా వినినంతనే వేగపడకు వివరింపతగున్ కల కల్ల నిజము తెలిసిన మనుజడెపో నీతిపరుడు మహిలో సుమతి.
ఆయన డ్రీమ్స్ ల్యాండ్లో ఉండి కలలు కంటున్నాడా, లేక నిజమే మాట్లాడారా, సత్యమే ప్రతిపాదన చేస్తున్నారా? సత్యమే ప్రతిపాదన చేస్తే నేను వారిని కోరేది ఏంటంటే, దయచేసి మీరు ఒక గొప్ప సభను హైదరాబాద్లో ఏర్పాటు చేయండి. విద్వత్తులు విద్వన్మణులు ఎందరో ఉన్నారు. ఎందుకంటే ఓ విషయం చర్చకు రావాల్సినటువంటిది బహుదా ప్రశంసనీయమే. ఎందుకంటే ముందు రాబోయేటువంటి తరాల వారికి సత్య ప్రతిపాదన చేయడం అనేటువంటిది పెద్దలైన మీలాంటి వారికి తగును. లేదా నేను చెప్పిందే వేదం అనుకుని ఎటువంటి అవకాశాలు ఇవ్వకుండా నా మార్గంలో నేను వెళ్తాననేటువంటిది మీ వ్యక్తిగత అపేక్ష. అయితే మనం చేసేటువంటి ప్రయత్నాలు సమాజంలో ఎటువంటి ఇబ్బందులు కలిగించినటువంటి దాన్ని బాధ్యత వహించవలసినటువంటిది అందరి కర్తవ్యం. దానివలన సామాజికంలో కలతలు, విద్వేషాలు, వాటి పరిణామాలకు ప్రభుత్వం కూడా బాధ్యత వహించవలసి ఉంటుందని నేను ఇక్కడ తెలియజేస్తున్నాను. తర్వాత ఇంకొక పద్యాన్ని వినిపించి నేను ముగించేస్తాను. బలవంతుడ నాకేమని పలువురితో నిగ్రహించి పలుకుటమేలా, బలవంతమైన సర్పము చలిచీమల చేత చిక్కి చావద సుమతి అంటాడు. కావున మన ప్రత్యేకమైన వ్యక్తిగత ఈగో వాటిని పక్కన పెట్టి శాస్త్రీయమైనటువంటి ఆచారాలు ఏవై చెప్పి ఉన్నాయో సనాతన సంప్రదాయంలో, గురు సంప్రదాయంలో ఇతరులను మనం వారి దగ్గరికి వెళ్ళి మన కలిగిన అనుమానాలను తెలుసుకోవడమే సబబు. ఆ మార్గంలోనే ఇతరులు కూడా నడిచేటటువంటి ప్రతిపాదనను మీరు కలిగిస్తారని, మీరు మీ యొక్క పరంపరలో వచ్చేటువంటి వారందరికీ కూడా అటువంటి మార్గదర్శనాన్ని ఇచ్చి సమాజానికి శ్రేయస్సును కలిగిస్తారని కోరుతూ ఈ యొక్క వాక్పుష్పములన్నింటినీ కూడా అత్యంత వినయంతో ఆదిగురు శంకర పరంపరలో వచ్చినటువంటి శ్రీ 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 శంకర విజయేంద్ర సరస్వతి మహాస్వాముల వారి దివ్య పాద పద్మములకు భక్తితో నిరహంకారంగా సమర్పిస్తున్నాను. ఇది కేవలం నా యొక్క వ్యక్తిగత ఆలోచనే తప్ప దీనికి ఎవ్వరూ కూడా బాధ్యులు కాదని చెప్తూ, దీని విధంగా ఏదైనా ఎవరికైనా వ్యక్తిగతంగా బాధ కలిగి ఉంటే మీరు మన్నించాలని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటాను. ఇట్లు నా యొక్క ఫోన్ నంబర్ 7483229249. హర హర శంకర, జై జై శంకర. మరి.